ఇప్పుడు మనము మిల్ మేకర్ తోటి ఆవకాయ అనేది తయారు చేసుకుంటున్నామండి. ఇది మనం చెప్పేదాకా ఇది మిల్ మేకరా మటనా చికెన్ అనేది అర్థం కాదండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్ నేను చేసిన ప్రాసెస్ తోటే చేసి చూసారంటే మీరు చాలా రుచిగా ఉంటుంది. ఇది బయట ఉన్న నెల రోజులు ఉంటుంది నిల్వ. ఫ్రిడ్జ్లో పెట్టామంటే 2-3 నెలలు ఉంటుంది. కానీ అన్ని రోజులు ఎక్కడ ఉంటుందండి, మనం తొందరగానే తినేస్తాం కదా రుచిగా ఉంటేను. సేమ్ నేను చేసిన ప్రాసెస్తోనే చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఏమేమి వేసాను ఏంటి, మనకి గ్రేవీ కావాలంటే ఎంతెంత మసాలాలు వేసుకోవాలి అన్నీ వివరంగా పెట్టున్నాను. మీరు చివరి దాకా చూసి సేమ్ ఇదే ప్రాసెస్తో చేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మిల్ మేకర్ ఊరగాయకి కావాల్సినవి చూద్దామండి. 200 గ్రాములు మిల్ మేకరు, ఇది మసాలా దినుసులు అన్నీ వేసుకొని పట్టుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది ఒక కప్పు ధనియాలు, 4 స్పూన్లు కారము, 1 స్పూను పసుపు, టేస్ట్కి తగినంత సాల్టు, 1 స్పూను గసగసాలు, 1.5 స్పూన్ వచ్చి మెంతులు, 2 స్పూన్లు వచ్చి ఆవాలు, 1 స్పూను జీలకర్ర, మీడియం సైజు 5 నిమ్మకాయలండి. మనం ఈ మిల్ మేకరు వేడి నీళ్ళలో ఉడకపెట్టుకోవాలండి. ఇవన్నీ ఒకే దాంట్లో పట్టవు కాబట్టి నేను 2 గిన్నెలు పెట్టుకున్నాను. 2 గిన్నెల్లో నీళ్ళు బాగా కాగబెట్టుకొని దాంట్లో సగం దీంట్లో సగం వేసి ఉడకబెట్టుకున్నాము. ఇదిగోండి, దీంట్లో సగం వేసాను, ఇంకో గిన్నెలో సగం. స్టవ్ ఆయిల్లోనే పెడదామండి. ఇప్పుడు ఒకసారి ఇట్లా కలుపుతామండి. ఇప్పుడు ఇవి చక్కగా ఉడికినాయేమో చూద్దామండి. స్టవ్ అయితే ఆపేసాను. ఉడికినాయండి. ఇప్పుడు వడబుట్టలోకి వడపోసుకున్నాం మనం. ముందు కొద్దిగా దీంట్లో వేసుకున్నాము, నీళ్ళన్నీ ఒడిచిపోతాయి. అన్నీ ఇలాగే నీళ్ళన్నీ ఒడిచిపోయేదాకా బుట్టలో వేసుకున్నామండి. ఇప్పుడు వేడి నీళ్ళలో నుంచి చక్కగా మిల్ మేకర్ అన్ని దీంట్లో వడబుట్టలోకి తీసుకున్నాం కదండి. వీటిని ఒక గిన్నెలోకి వేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి చల్లటివి ఫ్రిడ్జ్లో కూల్ వాటర్ పోద్దామండి.
హెవీ కూలింగ్ వాటర్ అండి ఇవి. చూసారా, ఇప్పుడు చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని గట్టిగా ఇట్లా చేత్తో పిండుకొని వడబుట్టలు అనేది వేసుకోవాలండి. మనం మిల్ మేకర్ అన్నీ కూల్ వాటర్లో నుంచి పిండుకొని వడబుట్టలో వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి తీసుకొని విడివిడిగా ప్లేట్లో వేసుకొని ఆరబెట్టుకుందాము. ఇదిగోండి, ఇట్లా ప్లేట్లో వేసుకొని ఒక గంట సేపు ఆరబెట్టుకున్నామంటే ఈ లోపల మనం మసాలాలు అవన్నీ తయారు చేసుకోవచ్చు. ఇట్లా ప్యాన్ వేసి ఒక గంట సేపు పలచగా వేసి ఆరబెట్టామంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకున్నామండి. ధనియాలు అనేది వేపుకుందాం. ఇందులో వేసి కలుపుతూ ఉండాలండి, లేకుంటే మాడిపోతాయి. మరీ ఎక్కువ వేపామంటే మాడిపోతాయండి. ఇంకా చాలు, ఇవి మాత్రం వేపితే సరిపోతుంది, పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి పోసేసుకుందాము. ధనియాలు వేపేసాం కదా, ఇప్పుడు అదే బాండిట్లో మెంతులు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే ఆవాలు కూడా వేసేద్దాము. మనకి లైట్గా పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటాం కాబట్టి అన్నీ వీటినైతే విడివిడిగా ఏం వేపక్కర్లేదండి. ఇదిగోండి, ఇప్పుడు జీలకర్ర కూడా వేసేస్తున్నాను ఇందులోనే. ఇప్పుడు వేగుతున్నాయి కదా, ఇందులో చివరిగా గసాలు వేద్దామండి. ముందే వేసామంటే సన్నటి కదా, తొందరగా మాడిపోతాయి. ఇప్పుడు ఇంకా నేను స్టవ్ అనేది కట్టేస్తున్నాను. వేగిపోయినాయండి. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లార్చుకున్నాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. మనం మిల్ మేకర్ వేపుకోవడానికని స్టవ్ వెలిగించుకొని బాండిలు పెట్టుకొని నూనె వేడి చేసుకున్నామండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసి వేపుకుందాము మిల్ మేకరు గెంటితో చిన్నగా.
మనం ఎంత ఆరబెట్టినా చమ్ము ఉంటుంది కదండి, అందుకని అట్లా వస్తుంది సౌండ్. లైట్గా వాటర్ ఉంటాయి కాబట్టి చేత్తో వేయకుండా చక్కగా గెంటితో పట్టుకొని కొద్దిగా పెద్ద గెంటి తీసుకొని పొడవుగా ఉండేది వేయండి జాగ్రత్తగా, నూనె పైన పడకుండా ఉంటుంది. అప్పుడు ఫస్ట్ వేసేటప్పుడు అట్లా వస్తుంది సౌండ్ చూడండి. ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని వేసుకున్నాం కదా, ఇప్పుడు హైలో పెట్టుకొని వేపుకుందామండి ఇవి మిల్ మేకరు. ఇప్పుడు మనకి మిల్ మేకర్ అనేది ఎర్రగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ వాయి తీసేసుకొని వేరే బౌల్లో వేసుకుందాము. మిగతా అన్నీ కూడా ఇలాగే వేపుకోవాలండి, జాగ్రత్తగా వేపుకోండి. ఆయిల్ దగ్గర మనం ఎండాకాలం అనేది ఊరగాయలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా నిదానంగా చేసుకోవాలి, కంగారు కంగారు లేకుండా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకుందామండి. మళ్ళీ ఇంకొక వాయి వేసుకోవాలి కదా. మిల్ మేకర్ అన్నీ చక్కగా ఇలా ఎర్రగా ఉండేటట్టు వేపుకోవాలండి. అన్నీ వేపేసుకున్నాం మనం. ఇప్పుడు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు మనం ఈ మిల్ మేకర్ వేపుకోవడానికి మనం అర లీటరు నూనె పోసామండి. అర లీటర్లో పావు లీటరు అవి వేపుకునేదానికి పీల్చేసింది, ఇంక పావు లీటర్ ఉందండి. అందులో అది వేడి మీదే ఉంది కాబట్టి మనం ఇప్పుడు దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. వేడి మీద వేసామంటే మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. చిన్నగా నిదానంగా స్పూన్తో వేసుకుందాము, ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంది కదా. అది జాగ్రత్తగా వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేసుకోవాలండి. వేడి ఆయిల్లో వేగడం వల్ల ఏమైందంటే మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. చూసారా కమ్మటి వాసన వస్తుంది అసలు. మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో మసాలా దినుసులు అంటే చెక్క, లవంగాలు, యాలక్కాయలు, జాపత్రి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, సాజీరా అన్నీ వేసి మనం అల్లం వెల్లుల్లిలో పట్టించిన మసాలా పేస్ట్ అండి ఇది, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది వేయడం వల్ల మనకి చాలా స్మెల్ ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది అవన్నీ పడితేను. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఏగిపోయిందండి, చక్కగా మంచి వాసన వస్తుంది, పచ్చి వాసన అంతా పోయింది, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులోనే నిమ్మరసం అనేది పోసి కలుపుకుందామండి. స్టవ్ అయితే ఆన్లోనే ఉంది. ఇప్పుడు మొత్తం నిమ్మరసం అంతా పోసేసాం మనం.
ఒకసారి కలుపుదామండి గంటితోటి మొత్తం. ఇప్పుడు ఇంకా మిగతా ప్రాసెస్ అనేది మనం ఇంకా స్టవ్ ఆపేసుకొని మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు మనం ఇందులోకి గరం మసాలా దినుసులన్నీ వేసుకున్నాం కదండి. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, మెంతులు, ఆవాలు అన్నీ వేసాం కదా. ఈ పొడి అంతా చూడండి మెత్తగా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఈ ఆయిల్లో వేసి కలిపేద్దాము మొత్తము. ఇప్పుడు అది వేసాం కదా పొడి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేద్దాము. అలాగే 1 స్పూన్ పసుపు, 3 స్పూన్లు కారం అండి. కారం సరిపోకపోతే మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, చక్కగా ఇంకోసారి గంటితో కలుపుదాము. వేడి మీద ఎన్ని వేసి కలిపామంటే మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు మసాలా అంతా కలిసింది కదండి. ఇందులోకి మనం ఏ పెట్టుకున్న మిల్ మేకర్ అన్నీ వేసేసుకుందామండి. ఇప్పుడు మిల్ మేకర్ అన్నీ వేసాం కదా, మళ్ళీ చక్కగా ఇంకోసారి కలుపుదాము. మనకి రేపటికి నూనె అనేది బాగా చక్కగా పైన తేలుతుందండి. ప్రస్తుతానికి ఇప్పుడు నూనె అనేది మనకి పైన కనిపించట్లేదు కదా. ఒక రోజంతా అలాగే పక్కన పెట్టామంటే కలిపేసి నూనె అనేది చక్కగా పైకి తేలుతుంది.